Nellore నగరంలోని బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్లో గత 5 రోజులుగా వినాయక చవితి వేడుకలు లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా 5 రోజుల పాటు గణేష్ ఉత్సవాలు జరిగాయి. ఆ గణేష్ ఉత్సవాలలో భాగంగా మేము 4వ రోజు కార్యక్రమం ఉట్టి మహోత్సవ కార్యక్రమం 1,00,000 రూపాయలు ఎవరు కొడితే వారికి ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని కేవలం ఒకరు ఎవరు కూడా కొట్టలేకపోయేసరికి మా కమిటీ సభ్యులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆ 1,00,000 రూపాయలు మనం గత వారం రోజులుగా ఎంతో భక్తి శ్రద్ధలతో మనం వినాయక చవితి వేడుకలు చేసుకుంటున్నాం. కానీ విజయవాడలో వరద బాధితులు గత 20 రోజులుగా వరదతో ఇబ్బంది పడుతూ ఆహారం కూడా అందక చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. వారి ఫ్యామిలీలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి మా వంతు, మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వంతు ఎంతో కొంత సాయం చేయాలని మా కమిటీ అంతా కూడా 1,00,000 రూపాయలు ఆ రోజే ఎవరైతే విజయవాడ వరద బాధితులకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ 1,00,000 రూపాయల చెక్కుని ఈరోజు గౌరవ శాసనసభ్యులు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆయనకి ఈ చెక్కుని అందించడం జరిగింది. ఈ చెక్కు ఆయన సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వరద బాధితులందరూ కూడా తొందరగా కోలుకోవాలని ఆ వినాయకుడిని కోరుకుంటూ, ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో సహాయక చర్యలు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎప్పటికప్పుడు సహాయ చర్యలు పాల్గొంటున్నాయి. వారు తొందరగా కోలుకొని వారు మళ్ళీ వాళ్ళు గతంలో జరిగినటువంటి వాళ్ళ జీవితంలో ఎలా ఉన్నారో అలా ఉండాలని ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.